Hello friends, welcome back to our channel. కోటి ఆశలతో ఉన్నత చదువుల కోసం విదేశాలకు వెళ్లే భారతీయ విద్యార్థులు అక్కడ వివిధ రూపాల్లో మృత్యువాత పడుతున్నారు. ఇటీవల కొన్నాళ్లుగా హత్యలు, ఆత్మహత్యలు, ప్రమాదాలు, అనారోగ్యం లాంటి పలు కారణాలతో ప్రాణాలు కోల్పోతూ తల్లిదండ్రులకు తీరని శోకాన్ని మిగులుస్తున్నారు. గత 5 ఏళ్లలో 633 మంది భారతీయ విద్యార్థులు విదేశాల్లో మరణించినట్లుగా కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. వివరాల్లోకి వెళితే ఈ మేరకు కేంద్ర విదేశీ వ్యవహారాల శాఖ సహాయ మంత్రి కీర్తివర్ధన్ సింగ్ రాజ్యసభకు లిఖితపూర్వక సమాధానమిచ్చారు. విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ వెల్లడించిన వివరాల ప్రకారం గత 5 ఏళ్లలో మొత్తం 633 మంది ప్రాణాలు కోల్పోగా అత్యధికంగా కెనడాలో 172 మంది మృతి చెందారు. ఆ తర్వాత యూకేలో 58, ఆస్ట్రేలియాలో 57, రష్యాలో 37, జర్మనీలో 24, పాకిస్తాన్లో ఒకరు చొప్పున విద్యార్థులు ప్రాణాలు కోల్పోయారు. విదేశాల్లో భారత విద్యార్థులపై దాడులు పెరుగుతున్న నేపథ్యంలో విదేశీయుల దాడిలో కెనడాలో 9 మంది, యుఎస్లో 6, ఆస్ట్రేలియా, చైనా, యూకేలో ఒక్కొక్కరు చొప్పున 19 మంది మృతి చెందినట్లు మంత్రి ప్రకటించారు. విదేశాల్లో ఉన్న భారతీయ విద్యార్థులకు ఏదైనా ప్రమాదం జరిగితే అక్కడి భారత రాయబార కార్యాలయాలు, కాన్సులేట్లు వెంటనే స్పందించి చర్యలు తీసుకుంటాయని, నేరస్తులకు శిక్ష పడేలా చేస్తాయని కేంద్ర మంత్రి తెలిపారు. ఇటీవల చేపట్టిన Vande Bharat mission, operation Ganga, operation Ajay ద్వారా ప్రపంచ దేశాల్లో ఇబ్బందులు పడుతున్న భారతీయ విద్యార్థులను స్వదేశానికి చేర్చామని మంత్రి పేర్కొన్నారు. ఉన్నత చదువుల కోసం విదేశాలకు వెళ్లే విద్యార్థులకు MADAD పోర్టల్లో నమోదు చేసుకుంటే వారి సమస్యల విషయంలో మన ఏజెన్సీలు వెంటనే స్పందించే అవకాశం ఉంటుందని తెలిపారు. గతేడాది ప్రభుత్వ గణాంకాల ప్రకారం 1.33 మిలియన్ల మంది భారత విద్యార్థులు విదేశాల్లోని విశ్వవిద్యాలయాల్లో, ఇతర విద్యా సంస్థల్లో విద్యను అభ్యసిస్తున్నట్లుగా కేంద్ర మంత్రి కీర్తివర్ధన్ సింగ్ రాజ్యసభలో వెల్లడించారు. గతేడాది డిసెంబర్ నాటికి ఈ సంఖ్య 403గా ఉంది. ఇదే ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.